పూర్తి స్థాయిలో కూడా వారక్కడ మొత్తం ప్రతిజ్వలించేలా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కరెంటు తీగలపై కాకి లెక్కలు. ఇగో ఇప్పుడు తెలంగాణలో ఇదో కథ. మొన్నటి వరకు ఫోన్ ట్యాంపరింగ్, అంతకుముందు కాళేశ్వరం, అంతకుముందు గొర్రెల స్కామ్, ఇలా కరెంటు. కేసీఆర్ కూడా కరెంటు తీగ లెక్కనే సన్నగా ఉంటాడు, బక్కపలసన మనిషి. ముట్టుకుంటే కరెంటు షాక్ కొడితే మొత్తం బూడిదైపోతారు. కేసీఆర్ అనే వ్యక్తి కరెంటు తీగ లెక్కనే బక్కపలసన వ్యక్తి, సన్నగా ఉంటాడు. కరెంటు షాక్ కొట్టింది అనుకో పేలిపోతారు మళ్ళీ మీరు. కేసీఆర్తో ఆటలాడుతున్నారా? కేసీఆర్ అంటే ఎవరు అనుకుంటారు? 4 కోట్ల ప్రజల యొక్క ఆశాజ్యోతిరా. 4 కోట్ల ప్రజలకు ఆయన ఒక దైవం. తెలంగాణ ప్రజలు అంటే కేసీఆర్ అంటే పేగుబంధం అది. ఆయన మీద కుట్రలు కుతంత్రాలు చేసుకుంటే బతుకుతారు. బతుకుర్రు, ఎన్ని రోజులు బతుకుతారు? విద్యుత్ కావాలట, లైన్ ఛార్జీలు ఇవ్వద్దట, లెక్కకు పనికి రాని సర్కారీ లీకు వీరులు. కేసీఆర్ లేఖతో ఆత్మరక్షణలో ప్రభుత్వ పెద్దలు. ఆరోపణలు డొల్లనేనని తేలడంతో కొత్త ఎత్తులు. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలుతో రాష్ట్రానికి 6,000 కోట్ల నష్టమంటూ తప్పుడు ప్రచారం. కరెంటు ఎక్కడ కరెంటు కొనుంటున్న సరఫరా ఛార్జీలు తప్పనిసరని దాని నష్టం చూపించేందుకు ఆపసోపాలు. యూనిట్ ధర 3.90 ఉండగా ఎక్కువ కొన్నట్లు చూపిస్తూ బురద చల్లే ప్రయత్నం. పక్కా రాధాకృష్ణ రాస్తాడు ఇది. ఆంధ్రజ్యోతి ఏడున్న అబ్బా శబాస్ రాధాకృష్ణ, నేను అనుకోలే అబ్బా నువ్వు రాసిన చిలుక నువ్వు రాస్తావు నాకు తెలుసు, నీ గురించి నాకు చాలా బాగా తెలుసు. ఛత్తీస్గఢ్లో కరెంటు కోతలు 6,000 కోట్ల భారం, తెలంగాణ విద్యుత్ సంస్థలపై మోయలేని బరువు పడిందన్న ప్రభుత్వ వర్గాలు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. చెప్పలేనే ఈయన రాస్తాడు. రాధాకృష్ణ ఎవరు? ఇగో మన నమస్తే తెలంగాణలో ఏమొచ్చింది, 6,000 కోట్ల నష్టం అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇగో ఈయన రాసుకొచ్చిండు 6,000. ఇప్పుడు తెలంగాణ ప్రజల ఆంధ్రజ్యోతి చూడంగానే అర్రే నిజమే కావచ్చు, మొన్నగాక ప్రశ్నించే గొంతుకలు అన్ని ఛానళ్ళు చూసిన తర్వాత మేము మోసపోయినా అని తల బాదుకున్నట్టు ఇప్పుడు ఈ పేపర్ చూస్తే కూడా గట్లే. ఇగో ఇదొక పేపరు, వెలుగమ్మ, దిశమ్మ, ఇవన్నీ ఏం చేస్తాయంటే బురద జల్లుతాయి అంతే. ఇక ఇప్పుడు కరెంటు కావాలి కానీ ఏంది అనేది ఒకసారి మీరు ఆలోచించాలి. ట్రాన్స్మిషన్ లైన్ ఏదైతే ఉంటుందో దాని ఛార్జీలు మొత్తం 1,362 కోట్ల రూపాయలు కలిపితే యూనిట్కు 5.64 దాకా ఖర్చు అయిందట. అందువల్ల చెప్పుకునే రేటు కంటే వడ్డించిన ఛార్జీలతో దాదాపు 310 కోట్లు అయిపోయింది. అయితే అదనపు భారం పడిందంటూ వరుసగా లీకులు ఇచ్చింది. ఈ లీకులు ఇచ్చి ఏం చేస్తారంటే ఇక కొన్ని బాకా పత్రికలు ఛానళ్ల కోసం వేరే చెప్పనక్కర్లేదు. ఛత్తీస్గఢ్లో విద్యుత్ సంస్థలకు సంబంధించి 3.90 మాత్రమే చెప్పుతున్నప్పటికీ అడ్డగోలుగా రాస్తారు. పిచ్చి కుదిరింది, ఆకలి రోకలి తలకు చుట్టింది అన్నట్టుగా ఉంటుంది తెలంగాణలో. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ, కరెంటు తీగలపై కాకి లెక్కలు, ఇది నిజం. ఎక్కడ అవినీతి జరగలే. చేతగీతే ఎవడన్నా అధికారియో లేకపోతే ఇంకెవడన్నా చేస్తే తెలియదు కానీ అందరు కాదు, కొంతమంది అంటున్నా. ఈ తెలంగాణలో ఈరోజు విద్యుత్తులకు సంబంధించిన లెక్కలన్నీ కాకి లెక్కలే. ఇక ఈయన రాసుకొచ్చిండు రాధాకృష్ణ, వారవ్వ ఏం జర్నలిజం రాధాకృష్ణ అనేది, శబాష్.
నువ్వు టీడీపీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఎంత మోస్తున్నావో నీకు తెలుసు. కే పాల్ కూడా అన్నాడు నువ్వు చంద్రబాబు పంపించినాని. ఇక మొత్తం ఉంటుంది బీజేపీ కాంగ్రెస్ అంతే, అంతకుమించి నీ కేసీఆర్ ఏం చేసినా రాలే, నీ ఛానల్కి ఏం చేయలే. నువ్వు ఆనాడు ఉద్యమంలో ఉన్నప్పుడు మా మీద గిదే పని చేసినావు, ఈరోజు గిదే పని చేస్తాను, నీ గురించి మాకు తెలియదా? ఇక వెలుగమ్మ ఏం రాసింది? I very good, షబాష్. ఛత్తీస్గఢ్ కరెంటు కోతలతో 6,000 కోట్ల లాస్, ఎవిడెన్స్ చూపెట్టమను. వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. పోలీస్ స్టేషన్లో నేను పోయి ఇప్పుడు కంప్లైంట్ ఇస్తా. ఈ 6,000 కోట్ల నష్టానికి సంబంధించి వీళ్ళిద్దరి దగ్గర ఏమైనా ఎవిడెన్సెస్ ఉన్నాయా? ఎవిడెన్సెస్ లేకుండా ఈ వార్త ఎట్లా రాసిర్రు? దీని మీద కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేసే దమ్ము ధైర్యం ఉన్నదా? నేను అడుగుతా వీళ్ళకు, దమ్ము ధైర్యం ఉన్నదా? ఉండదు. దాని తర్వాత ఇంకేంది, సర్కారు భూముల చుట్టూ ఫెన్సింగ్ వేసుకో, ఓకే. హైదరాబాద్లో దంచుకొట్టిన ఏం లేదు. తెలంగాణ ప్రాంత బిడ్డల్ని ఎట్లా మోసం చేయాలి, ఏం కథ, ఇదే కథ. అందుకే నేను చెప్తున్నా కదా, మన YRTV Telugu news channel ఉన్నంత.